తెలంగాణ రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో అనేక వెలుగులోకి అనేక నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. దాదాపు రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చి మరి ప్రభాకర్ రావుని ఏ వన్ నిందితుడైనటువంటి ప్రభాకర్ రావుని ఇప్పటికే అమెరికా నుంచి అయితే తీసుకొచ్చినటువంటి సిట్ అధికారులు కొన్ని గత కొన్ని రోజులుగా విచారిస్తుండగా అనేక కోణాల్లో కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ విచారణలో దాదాపు అనేక ఫోన్ ట్యాపింగ్ కేసులు ముద్ది నిందితుడైనటువంటి అనేక మంది కంప్లైంట్ ఇస్తుండగా వారి మీద స్పెషల్ ఫోకస్ చేసి మరి చర్యలు అయితే చేపడుతున్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి హార్డ్ డిస్క్ కావచ్చు, మెమరీ కార్డ్ సంబంధించినటువంటి అన్ని ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించినటువంటి అన్ని పరికరాలు కూడా మూసీ నదిలో డెస్ట్రాయ్ చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఇప్పటికే శ్రవణ్ రావును అరెస్ట్ చేసినటువంటి పోలీసులు గత కొన్ని రోజులుగా ప్రభాకర్ రావుని కూడా విచారిస్తుండగా మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే అంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కీలక బాధ్యతలు అయితే తను వహిస్తున్నారు. రాష్ట్ర రెవెన్యూ ఐఎన్పిఆర్ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫోన్ కూడా గతంలో ట్యాప్ చేశారంటూ కూడా సిట్ అధికారులు అయితే నిజ నిజాలైతే బయటకు పెట్టారు. ఇప్పటికే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులు దాదాపు కేవలం రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోలేక మాత్రమే ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ దాదాపు బడాబాబుల సైతం అనేక మంది పొలిటీషియన్స్ కూడా, రాజకీయ నాయకులు, రాజకీయవేత్తలు వారి ఆ ఫ్యామిలీని ఫోన్ ట్యాపింగ్ కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా మొన్న జరిగినటువంటి విషయంలో ఎంపీ రాజేందర్ ఈటల రాజేందర్ కూడా తమ ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ కూడా కేవలం నన్ను బీఆర్ఎస్లో ఉన్నప్పుడు నా ఉనికిని అడ్డుకోలేక, నన్ను తట్టుకోలేక మాత్రమే నా ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ కూడా ఆరోపణలు ఇచ్చి తన స్టేట్మెంట్ కూడా పోలీసులకైతే అందజేయడం అయితే జరిగింది. అయితే ప్రభాకర్ రావు ఇంకా ఎవరి ఫోన్ ట్యాపింగ్ చేశారు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలంగాణలో మాజీ ఓఎస్డీగా పనిచేసినటువంటి ఆయనే ఇటువంటి దృష్ట చర్యకు పాల్పడ్డారని కూడా మేము అనుకోలేదు. వారితో పనిచేసినటువంటి పోలీసులు కూడా ఇప్పుడు సిగ్గుతో తలదించుకున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు లిస్టులో ఇంకా ఎంతమంది ఉన్నారు, ఇంకా ఏ ఏ ఫోన్ ట్యాప్ చేశారు, ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేశారు, కీలక సమాచారాలు కూడా మనకు బయటకు వచ్చే అవకాశం ఉంది. మొన్నటికి మొన్న ఫోన్ ట్యాపింగ్ వల్లనే సమంత నాగ చైతన్య విడిపోయినట్టుగా అనేక కారణాలు వచ్చాయి, అనేక వార్తలు కూడా బయటకు వచ్చినాయి. ఇప్పటికీ వారి డివోర్స్ అవ్వడానికి గల కారణం ముఖ్యంగా కేటీఆర్ అనే వార్త కూడా మనకు బయటికి వస్తున్నటువంటి పరిస్థితి. అప్పటికే మా మంత్రి అయినటువంటి కొండా సురేఖ కూడా దీనిపైన ఒక మాట అయితే అన్నారు. దానికి సంబంధించినటువంటి నిజ నిర్ధారణ తెలియకుండా మీరు మా మీద ఎటువంటి ఆరోపణలు చేస్తే మాత్రం మిమ్మల్ని నోటీసులు కూడా జారీ చేస్తామంటూ కూడా కేటీఆర్ అయితే స్పందించడం జరిగింది. వారికి నోటీసులు కూడా ఇవ్వడం అయితే జరిగింది. చూడాలి ఇటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఆ బడాబాబులు ఉన్నారు, ఎంతమంది ఆ పొలిటీషియన్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ అంతా కూడా చెక్ చేసినటువంటి పరిస్థితి. ప్రభాకర్ రావు ఇప్పటికే విచారణిస్తున్న సందర్భంలో ఇంకా ఎన్ని లీస్టులు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారనేది తను చెప్పకున్నా సరే సిట్ అధికారులు మరింత వేగాన్ని అయితే పెంచి ఒక సాంకేతిక నిపుణులతో సహా వాళ్ళ ఫోన్లు, ఈమెయిల్స్ను చెక్ చేసి మరి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.